Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట ఐదు నుండి నూట పన్నెండు వచనములు. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయవిధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను. నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయవిధులు నాకు బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రం నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనం నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్యస్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయం. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ భాగంలో చెప్పిన విషయం దేవుని వాక్కులోని గొప్ప విలువ. ఎంత కష్టం కలిగినా సరే దాని ప్రకారం జీవించాలన్న రచయిత నిశ్చయం. దేవుని వాక్కు మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శి. ఎలా నడుచుకోవాలో, గమ్యమేమిటో ఖచ్చితంగా మనకు చెప్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేసినా, నిరాకరించినా మనం చీకటినే కోరుకుంటున్నామన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు. మనం చేరవలసిన గమ్యం తప్పక చేర్చుతుంది, సందేహం లేనేలేదు. అది కారు చీకటైనా సరే మన కాలు జారకుండా నడిపిస్తుంది గమ్యం చేరే వరకు. నూట ఆరో వచనం దేవుని చట్టాల ప్రకారం జీవించాలనే బలమైన నిబద్ధతను వ్యక్తపరుస్తుంది. కీర్తనకర్త దేవుని నీతియుక్తమైన ఆజ్ఞను పాటిస్తానని గంభీరమైన వాగ్దానం చేస్తున్నాడు. మరియు ఈ వచనం దేవుని మాటకు కట్టుబడి ఉండాలని వారి లోతైన దృఢ నిశ్చయం మరియు సంకల్పాన్ని ప్రతిబింబిస్తుంది. నూట ఏడవ వచనంలో తానున్న ఇబ్బందులలో రక్షించగలిగిన వాడు దేవుడు ఒక్కడని నమ్మి దేవునికి మొరపెడుతున్నాడు. నూట ఎనిమిదవ వచనంలో నోటి స్వేచ్ఛార్పణలు అంటే స్తుతులు అని అర్థం. దేవుణ్ణి స్తుతించడం కోసం మన పెదవులు ఇప్పడం కూడా తన కృపచేత దేవుడిచ్చేది. విశ్వాన్ని సృష్టించిన వానికి ప్రతి మనిషి చేయవలసిన ప్రార్థన ఇది. గందరగోళం, పాపంతో నిండి ఉన్న ఈ లోకాన్ని ఈ ప్రార్థన ఎంతగా మార్చివేయగలదో కదా. ఇలాంటి మనపూర్వకమైన ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. నేర్చుకోవడానికి మనుషులు సమ్మతిస్తే తన మార్గాలను వారికి నేర్పడం ఆయనకెంతో ఇష్టం. దేవుడు ఎలాంటి వారికి నేర్పిస్తాడు? విశ్వాసులకు, పాపాత్ములకు, వినే మనస్కులకు, దేవుడంటే భయభక్తులు గల వారికి నేర్పిస్తాడు.
దేవుని బోధ మనకు అవసరం లేదనుకుంటే మనం ఆధ్యాత్మిక సత్యాల గురించి అజ్ఞానంలోనూ అంధకారంలోనూ ఉండిపోతే ఆశ్చర్యం లేదు. నూట తొమ్మిది మరియు నూట పది వచనములలో దావీదుకు ఎంత కష్టం వచ్చినా దేవుని వాక్యాన్ని మాత్రం విడవను అని అంటున్నాడు. ప్రతి విశ్వాసికి ఉండవలసిన లక్షణం ఇది. అన్నీ బాగున్నప్పుడు కాదు, పరిస్థితులు ఎంత వ్యతిరేకమైనా మనం దేవుని పాదాలు విడవకూడదు. నూట పదకొండవ వచనంలో దేవుని శాసనములు తన హృదయానికి ఆనందాన్ని ఇచ్చేవి అని, తనకు అవి నిత్య స్వాస్థ్యమని అంటున్నాడు. కనాను దేశం ఇశ్రాయేలు ప్రజల సొత్తు. అయితే ఏ దేశం కన్నా ఎంతో విలువైనది దేవుని వాక్కు. అది శాశ్వతమైన వారసత్వం, కలకాలం నిలిచే ఆనందం. నూట పన్నెండవ వచనంలో దావీదు తీసుకున్న నిర్ణయం ప్రతి ఒక్కరూ తీసుకుంటే ఎంత బాగుంటుంది. దేవుని వాక్కుకు లోబడాలంటే దృఢచిత్తం, మనల్ని మనం క్రమశిక్షణలో పెట్టడం అవసరం. ఇవి లేకపోతే మన స్వభావంలోని బలహీనతల వల్ల దేవుని వాక్కును మర్చిపోవడం, దాని ఉపదేశం నుంచి కొట్టుకుపోవడం తేలిక. దేవుని మార్గం అంటే అతనికి ఆనందమైనప్పటికీ లోక విషయాల వెంట పరిగెత్తేలా చేసే ధోరణి ఒకటి తనలో ఉందని అతనికి తెలుసు. అంతరంగంలో తన జీవనం సరిగా ఉండాలని, తన ఉద్దేశాలు, కోరికలు, హృదయవాంఛలు అన్నీ దేవుని వైపే ఉండాలని, దేవునికి అనుకూలంగా ఉండాలని ప్రార్థిస్తున్నాడు. దీన్ని దేవుడు మాత్రమే మనలో చేయగలడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నీ వాక్యము మా పాదములకు దీపమును, మా త్రోవకు వెలుగై ఉన్నది. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. చీకటిలో భయంకరమైన పరిస్థితిలో నడవాల్సినటువంటి స్థితిలో అయ్యా నీ వాక్యమే మాకు సరైన దారి చూపిస్తూ ఉంటున్నది. తండ్రి, ఈ లోకం అంధకారమైనటువంటిదిగా ఉంటున్నది. ఈ లోకంలో మేము నడుస్తున్నప్పుడు మేము చాలా జాగ్రత్తగా నడవాల్సిన పరిస్థితి. ఎటు చూసినా భయంకరమైన పరిస్థితులు. సాతాను ప్రభాతాన్ని గర్జించే సింహం వలె మమ్మల్ని పడదోయడానికి చూస్తున్నాడు. అయితే మాకు సరైన త్రోవను చూపించేది నీ వాక్యమే. మా పాదాలకు దీపం నీ వాక్యం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా తండ్రినైనా నీ న్యాయ విధులను, నీ కట్టడలను, నీ ఆజ్ఞలను అయా తండ్రినైనా అనుసరించి నడుచుకోవడం తండ్రి అది మాకెంతో ఇష్టం. తండ్రి, అది మాకెంతో తండ్రి మేలు చేస్తుంది. తండ్రినైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, మేము కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటున్నప్పుడు అయా తండ్రినైనా ఇదిగో నీకు మొరపెట్టినప్పుడు మమ్మల్ని ఆ శ్రమల నుంచి విడిపిస్తావు, మమ్మల్ని బ్రతికిస్తావు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అవునైనా మా నోటి స్వేచ్ఛార్పణలను అయ్యా తండ్రి మీకు తండ్రినైనా అర్పిస్తున్నాం. తండ్రినైనా అంగీకరించమని అడుగుచున్నాం. ఎందుకంటే మా స్తుతులకు పాత్రుడు నువ్వొక్కడివే, నీవు తప్ప ఎవరికీ అర్హత లేదు. నీవే మా దేవుడు, మా రక్షకుడు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రినైనా.
అవును ప్రభా తండ్రి, మాకు ఎటువంటి కష్ట పరిస్థితులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా అయా తండ్రి నీ వాక్యమును విడవక మరవక ఎల్లప్పుడూ ప్రభా నీ వాక్యానుసారంగా జీవించుటకు మాకు నేర్పించమని అడుగుచున్నాం. లోకంలో ఉన్నటువంటి అవిశ్వాసులు, లోకంలో ఉన్నటువంటి వారు అయా తండ్రి భక్తిహీనులు తండ్రి నేను ఉరి ఒడ్డి అయా తండ్రి ఇదిగో ప్రభా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినప్పటికీ నువ్వు ఉపదేశముల నుండి ప్రభా మేము తొలగక అయా తండ్రి నీ వైపు అడుగులు వేయటకు మాకు నేర్పించమడుగుచున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని నీ వాక్యాన్ని ప్రేమించేవారంగా అయా తండ్రి అందులో ఆనందించేవారుగా మమ్మల్ని ఉంచుమని అడుగుచున్నాం. ఆ వాక్యమే మా నిత్య స్వాస్థ్యంగా తండ్రి భావించుకున్నట్టుకు మా హృదయములను తెరవమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ కట్టడలు నేర్చుకోవాలి అని అంటే మా హృదయంలో తండ్రి మేమునైనా నీకు తలవగ్గాలి, అయా తండ్రి నీకు లోబడాలి. ఇది తండ్రి నైనా నిత్యము నిలిచే ఒక నిత్య నిర్ణయంగా మాకుండాలి. అట్టి కృపను దయచేయమడుగుచున్నాం తండ్రి నైనా. అవును ప్రభా తండ్రి, అదే మా బ్రతుకులు మారుస్తుందని మేము నమ్ముచుంటున్నాం. దేవా, ఇంతవరకునైనా ఈ ప్రతి ఒక్క మాట అయా తను మా జీవితాలలో తను మేము నెరవేర్చుకున్నట్లయితే ఎంతో బాగుంటుంది. కాబట్టి అయ్యా మా సొంత ప్రయత్నాలతో మేమేది చేయలేం. కాబట్టి నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎంతవరకు వాక్యం విన్నారో వారి జీవితాలలో ప్రభా తండ్రి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. మానసికమైన ఒత్తిళ్లతో ఉన్నటువంటి వారు అయా తండ్రినైనా ఇదిగో అప్పుల సమస్యలలో ఇరుక్కుపోయినటువంటి వారు, దాని నుంచి బయట పడలేక ఇబ్బందులు పడుతున్నవారు అయా వారందరినీ కూడా విడిపించండి. ఆ భయంకర ఒత్తిడి నుంచి తప్పించమని అడుగుచున్నాం అయా తండ్రి. అంతేకాకుండా వ్యసనాలకు అలవాటు పడినటువంటి వారు, అది జూదం కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, అయా తన వ్యభిచారం తండ్రి, ఇలా రకరకాలమైనటువంటి అయా పరిస్థితి బలహీనతలో ఇరుక్కుపోయి దాని నుంచి బయటపడలేక ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రతి సమస్య నుంచి విడిపించండి, ప్రతి రోగం నుంచి విడిపించండి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా నాయనా ఇదిగో తండ్రి మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో వారిని నింపుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా.
దిక్కులేని వారు, విధురాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారయ్యా. మీరు సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. జైల్లో మగ్గుతున్నటువంటి వారు ఉంటున్నారు అయ్యా, కృప చూపించండి నాయన. మారు మనసు పశ్చాత్తాపాన్ని అనుగ్రహించండి అయ్యా. అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్న వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి, ప్రతి సమస్య నుంచి అయ్యా మీరే విడిపించగలిగిన దేవుడు కాబట్టి నీకే మొరపెడుతున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, మీరే సహాయం చేసి నడిపించండి నాయన. నీ కృపచేత రక్షించండి, నీ మెండైన దీవెనలతో నింపమని అడుగుచున్నాం. దేవా, కనికరించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరును దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి అయ్యా. నిన్నే నమ్ముకొని ఉంటున్నాం తండ్రి. మరొక్కసారి ప్రభా, ఇదిగో తండ్రి, ఈ కీర్తన గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలలో తండ్రి నైనా, ఇదిగో మేము లోబడవలసి ఉంటుండగా మేము లోబడుటకు మాకు నేర్పించమని అడుగుచుంటున్నాం. నీ వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేసి నీ కృపచేత రక్షించమని ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.